Hello friends, welcome to our channel. వాతావరణ అప్డేట్స్కి స్వాగతం. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాతావరణ రిపోర్ట్స్ కానీ, అదేవిధంగా బ్రేకింగ్ అప్డేట్స్ కానీ, పథకాలు కానీ, అదేవిధంగా ప్రజలకు, అదేవిధంగా విద్యార్థులకు, అదేవిధంగా ఉద్యోగులకు అందరికీ కూడా ఉపయోగపడే వివరాలు, సమాచారాలు అన్నీ కూడా మన ఛానల్లో మీకు వివరంగా అందించడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మన ఛానల్లో వాతావరణ అప్డేట్స్ సంబంధించి ఏదైతే నివేదిక ఉందో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, వర్షాలు కానీ, చలులు కానీ, ఎండ తీవ్రత కానీ వాటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం సులభంగా అర్థమయ్యే రీతిలో వివరాలు మీకు సేకరించి మీకు అర్థమయ్యే రీతిలో మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. మీరు చేయవలసిందల్లా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పక్కనే గంట సింబల్ కనిపిస్తుంది, ఆ గంట సింబల్ను ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే గంట సింబల్ ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ అనేది మీరు సులువుగా తెలుసుకోవచ్చు. ఈ వివరాలకు ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే బంగాళాఖాతంలో అల్పపీడనం, దక్షిణ ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి అనేది రానే వచ్చింది. ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశాలు అయితే ఉంటాయని వాతావరణ శాఖ నిపుణులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అయితే దీనితో పాటు దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో వర్షం అనేది పడే అవకాశాలు అనేది ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లు కూడా సమాచారం. ఇక మరోవైపు కోస్తా జిల్లాలో దట్టంగా పొగ మంచుతో కూడిన మంచు అయితే కురుస్తుందన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. రానున్న నాలుగు రోజుల పాటు అల్లూరి, పశ్చిమ గోదావరి నుంచి ప్రకాశం జిల్లా వరకు దట్టంగా మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా ఉండడం అయితే జరిగింది. ఇక మిగతా జిల్లాల వరకు అతి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా మరి కాసేపట్లో ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి దక్షిణ ఆగ్నేయ బంగాళాఖాతంలో ఇరవై నాలుగు గంటల్లో రానున్న మరింత బలపడుతుందని సమాచారం. ఈ విధంగా అయితే వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లు కూడా సమాచారం అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. మీరు ఏ ప్రాంత వాసులు, ఏ జిల్లా వాసులు ఇందులో ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you all.